మన ఆర్మీ ఆఫీసర్స్ కొన్ని గంటల ముందు ఇచ్చినటువంటి ప్రెస్ బ్రీఫింగ్లో కీలక అంశాలు చిన్న చిన్న వీడియోల రూపంలో తెలుసుకుందాం ముందుగా ఎయిర్ మార్షల్ ఏకే భారతి గారు ఏం మాట్లాడారు అనేది చూద్దాం ఆయన డీజీఏఓ ఐఏఎఫ్ సో ఆయన ఏం మాట్లాడారు అంటే అవర్ ఫైట్ వాజ్ అగైన్స్ టెర్రరిజం అండ్ ద టెర్రరిస్ట్స్ అకార్డింగ్లీ ఆన్ మే సెవెంత్ వీ టార్గెట్ ఓన్లీ ద టెర్రరిస్ట్ సైట్స్ హౌ ఎవర్ ఇట్ ఈస్ అన్ఫార్చునేట్ దట్ ద పాకిస్తాన్ మిలిటరీ చోజ్ టు సపోర్ట్ ద Terrorists and turned into a personal conflict. सारी वारी और आतंकवादियों के खिलाफ थी इसलिए सात मई को हमने केवल आतंकवादी पर ही हमला किया था अफसोस इस बात का है कि पाकिस्तानी सेना ने आतंकवादियों का साथ देना उचित समझा और इस लड़ाई को अपनी लड़ाई बना ली ఈ పాకిస్తాన్ ఏం చేసింది మనం టెర్రరిస్టులను కొడితే టెర్రరిస్టులే మాకున్నటువంటి రక్షణ వలయం అన్నట్లుగా ఆ టెర్రరిస్టుల కోసం పాకిస్తాన్ ఆర్మీ దిగింది అప్పుడు పాకిస్తాన్ ఆర్మీ వర్సెస్ ఇండియన్ ఆర్మీగా మారింది జవా మేము ఇక తప్పనిసరి పరిస్థితుల్లో రియాక్ట్ అవ్వాల్సి వచ్చింది పాకిస్తాన్ ఆర్మీ ఇందులోకి ఎంటర్ అవడం వల్ల కనుక ఇప్పటి వరకు జరిగిన నష్టానికి పాకిస్తానే బాధ్యత వహించాలి అని చెప్తున్నారు అంటే గట్టిగా కుట్టాం మేము ఎడోకండి దానికి కారణం మీరే అని చెప్తున్నారు ఆయన

All this was brought together as an efficient and effective AD environment by the Integrated Air Command and Control System or the ISCCS of the Indian Air Force, which accords us the net-centric operational capability which is vital to modern days war fighting. Screen में दमानों चोड़ो ఎయిర్ కమాండ్ అండ్ కంట్రోల్ and Control System. Total गा, Pakistan members नमाट. Well, much has been said and written about the newer systems I would like to place a record. The performance and efficacy demonstrated by even the older battle proven AD systems like the Pichora, the Osa AK and the LLAD guns encountering the Pakistani threat vectors in the current operations. They were all modern generations, but these battle proven systems stood the test of time and took them on head on. Mano, 8 defense systems, even what I am going to say, the highlight has been the stellar performance. పాకిస్తాన్ ఆర్మీ స్పోక్స్ చెప్తున్నటువంటి

గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రొవైడ్ చేసినటువంటి ఎన్నో రకాల వనరుల కారణంగా ఎన్నో రకాల ప్రోత్సాహకాల కారణంగా ఈ వ్యవస్థ ఇంకా బలోపేతమైందని కూడా విషయాన్ని ఆయన చెప్పడం జరిగింది ఇది తేడా ఇది మనం గమనించాలి ఆర్మీ ఆఫీసర్స్ కూడా మనం పొలిటికల్ యాంగిల్లో తీసుకుంటామా ఏంటి తీసుకునే వాళ్ళు ఉంటారు కొంతమంది సొంతలు జెన్యున్ ఇన్ఫర్మేషన్ అనేది ఇక్కడ నుంచే వస్తుంది మనకి ఏ పాలనలో ఆర్మీ బలోపేతమైందో ఎప్పటికైనా తెలుసుకోండి are now being shown on the screen. Shown on the screen is the probable enemy PL-15 missile, which is of Chinese origin. This missile has missed its target and you can see the pieces. PL-15 missile. మన మీద అటాక్ కి వాడిందనమాట పాకిస్తాన్ దాన్ని కూడా నిర్వీర్యం చేశాం అది చైనా మేడిన్ అనమాట విజ్ ఆర్ అవైలబుల్ విత్ మొన్న సెకలాలు ఏవి అయితే ఉన్నాయో దొరకలేదు బట్ ఇప్పుడు మనకి దొరికాయ అని చెప్పి ఆ ప్రూఫ్స్ కూడా చూపిస్తూ ఉన్నారు స్క్రీన్ మీద వెపన్ సిస్టమ్ వెపన్ ఫ్రాన్ వర్ట్ లాంగ్ రేంజ్ రాకెట్ పీసెస్ యూ కన్ నౌసి అండ్ ద స్క్రీన్ లాంగ్ రేంజ్ రాకెట్స్ కూడా ప్రయోగించింది వాటిని కూడా మనం ముక్క ముక్కలు చేశాం చూడొచ్చు లోమ్యునిషియన్స్ అండ్ అన్మ్యాన్ ఏరియల్ సిస్టమ్స్ హిర్ ఆర్ సమ్ ఆఫ్ ద గ్లిప్సెస్ ఆఫ్ దోస్ సిస్టమ్స్ వే బ్రాడ్ విత్ రైట్ అండర్ క్యారేజ్ or the wheel you can see is the IEHA system, which is of Chinese origin with Pakistan. You can see some god doctors and you can see one or Sankar drone hanging by the way All these have been brought down by our trained crew and advanced systems. That's great. Jai Jawa, ikkada made in China tussu, made in Turkey tussu ke tussu, Pakistan overall ga jai tussu. Alaa mana army. కొట్టిన దెబ్బ కేవలం పాకిస్తాన్కే కాదు రెండు మూడు దేశాలు కలిపి కొట్టింది అమెరికా నుంచి దిగుమతి చేసుకున్న విమానాన్ని కూడా కూల్చినట్లుగా తెలుస్తోంది కనుక పాకిస్తాన్తో పాటు మరో మూడు దేశాలకు మనం కొట్టినటువంటి లాగి కొట్టినటువంటి దెబ్బ ఇది ఆపరేషన్ సింధూర్ అనేది ఏమి రెండు మూడు రోజుల్లో జరిగినటువంటి ఒక చిన్న ఏదో సంఘర్షణ కాదండి ప్రపంచ చరిత్రలో ఈ స్థాయిలో ఇంత తక్కువ నిడివిలో ఇంకో దేశాన్ని ఒక దేశం కొట్టడం అంటే ఎక్కడా లేదు ఎక్కడా లేదు మీరు చూసుకోండి అంత ఖచ్చితత్వంతో మన బార్డర్లో ఉండి వారి ఇస్లామాబాద్ మొదలుకొని ఇటు వరకు మొత్తం పాకిస్తాన్ బోర్డర్ అంతా చూసుకుంటే అక్కడ వంద కిలోమీటర్ లోపల వరకు కూడా మనం లక్షిత దాడులు చేయగలిగాం ఒక్క సివిలియన్కి కూడా డ్యామేజ్ జరగకుండా ఎంత ప్రౌడ్గా ఎన్నిసార్లు చెప్పుకున్నా కూడా నాకు అసలు ఆ ప్రైడ్నెస్ అనేది కోట్ల దిస్ ఈజ్ వాట్ అవర్ స్ట్రెంగ్త్ అందుకనే మనం ఎప్పుడు కూడా జవాన్లన్నా లేదా ఈ వ్యవస్థలన్నా విపరీతమైనటువంటి రెస్పెక్ట్ కలిగి ఉండాలి అలా రెస్పెక్ట్ కలిగి ఉండడానికి కూడా కొంతమంది నామోషీలాగా ఫీల్ అయ్యేలా చేస్తూ ఉన్నారు అలా ఏం కాదు జై జవాన్ అంటే జై జవాన్ దట్స్ ఇట్ మరొక ఆఫీసర్ ఏం మాట్లాడారో ఇంకో వీడియోలో తెలుసుకుందాం జై హింద్ జై భారత్